చూసుకున్నట్లయితే ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఒకప్పుడు మనము మెగాస్టార్ గారిని ఒకప్పుడు చూసాం అనమాట, పాత నైన్టీన్ నైన్టీస్ ఆ అప్పటి నుంచి చూసాం అనమాట. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కొన్ని జోనర్లు అంటే మనకి సైరా నరసింహారెడ్డి అయితే నేను చెప్పి, గాడ్ ఫాదర్ అయితే అని చెప్పి, అంటే ఒక మా జోనర్ కి ఫైట్లు అవి ఇవి నడిచాయన్నమాట. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా నడవలేదు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మంచిగా ఉందన్నమాట. ఓకే ఫైన్. అది కాక అనిల్ రావిపూడి గారు ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా నడుస్తూ ఉంటారు. దాని తర్వాత వెంకటేష్ గారు కూడా పెట్టారు. ఓకే ఫైన్, మంచిగా అనిపించింది. గుడ్.
అండ్ లుక్స్ ఎలా?
లుక్స్ చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఏజ్ ఏజ్ not matter అని చెప్తారు కదా ఇండస్ట్రీలో, అంతే అనమాట. ప్రేమ పిచ్చి దానికోసం నడుపుతా ఉంటారు. ఓకే ఫైన్, మంచిగా అనిపించింది నాకైతే.
కానీ ట్రోల్ చేస్తున్నారు కొంతమంది ట్రైలర్ వచ్చిన తర్వాత.
ఎవరు ఓకే వాళ్ళని నిమ్మని చెప్పేసి సినిమా ఎందుకంటే లేదు వాళ్ళని చెప్తాను అనమాట. They don't know what is cinema. Cinema వెనకాల ఎంతో మంది కళాకారుల కష్టం, ఎంతో మంది కెమెరామెన్ల కష్టం, ఎంతో మంది ప్రొడక్షన్ వాల్యూస్ ఎంతగానో కష్టపడతా ఉంటారు. సినిమా బాగాలేదని చెప్పడానికి ఆడేవాడు అసలు ఫస్ట్ థింగ్. ట్రైలర్ బాగాలేదు, సాంగ్స్ బాగాలేదు. ఓకే నువ్వు సాంగ్ బాగాలేదు కదా, నువ్వు సాంగ్ రాయి ఒకటి, సాంగ్ రాసి పాడి ఒక వన్ కే కొట్టి చూపించి యూట్యూబ్ లో నేనే వన్ కే ఇస్తా. మరి నీకు వన్ కే కాదు టెన్ కే ఇస్తాను కావాలంటే. I have job also, వాడు ఇస్తాను కంపల్సరీ ఇస్తా. ఆ వన్ కే యూట్యూబ్ లో కొట్టడానికే కష్టపడుతున్నారు. అలాంటిది సినిమాలో ఎంతో మంది రచయితలు రైటింగ్ చేస్తున్నారు, మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళు కంపోజ్ చేసుకోవాలి, సాంగ్ తీసుకోవాలంటే బయటికి అవుట్పుట్స్ లొకేషన్ వెతుక్కోవాలి. అంతగా సాంగ్ బయట తీస్తే సాంగ్ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలంటే నచ్చితేనండి, లేకపోతే లేదు, అంతే. ఇంకా
ఇప్పుడు ఆ, వెంకటేష్ అండ్ చిరంజీవి ఇద్దరు కాంబినేషన్ ఫస్ట్ టైం వస్తుంది కదా, ఎలా ఉండబోతుంది?
మంచిగా ఉంటుందండి ఫ్యామిలీ అంటేనే కాబట్టి. మన అనిల్ రావిపూడి గారు ఉన్నారంటే ఫ్యామిలీ అంటే కంపల్సరీ. వెంకటేష్ గారు ఫ్యామిలీ అంటేనే ఎప్పటి నుంచో మనం చూసుకున్నట్లయితే. మెగాస్టార్ గారు ఎక్కడో ఒక డ్రాప్ అయ్యారన్నమాట. ఫ్యామిలీ అంటే వదిలేసి ఇప్పుడు కొద్దిగా మాస్ లుక్స్ అవి వచ్చాడు. మళ్ళీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ వస్తాను కాబట్టి జనాలు కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తారు. Good fine.
ఈ పండక్కి వచ్చే సినిమాలకి పోటీ ఇస్తుంది అంటారు, గట్టి పోటీ రాజా సాబ్.
అంటే రాజా సాబ్ ఇలా పెద్ద సినిమాలు కూడా ఉన్నాయి కదా చాలా.
Okay okay అవునవును పెద్ద సినిమా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వన్ థింగ్ ఏంటంటే రాజ్ సాబ్ మీద ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకు మొగ్గు చూపుతున్నారు? ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రభాస్ గారి గురించి అంటే మనం చూసుకున్నట్లయితే ఆయన కూడా మాస్ ఉన్నాయని మొత్తం. బాహుబలి వన్ అయితేనేమి, బాహుబలి టూ అయితేనేమి, దాంతో కల్కి అయితేనేమి, ఇవన్నీ రా సినిమాలు అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఉన్నాయన్నమాట. ఇదేంటంటే రాజ్ సాబ్ ఏంటంటే మనకి కామెడీ, హర్రర్, రొమాంటిక్ ఆ టైప్ ఆఫ్ వస్తుంది అనమాట. అంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ కాకోకుండా మిగతా ఫ్యాన్స్ ఎవరైతే వాళ్ళ ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తారు అనమాట. ఇలాంటి సినిమా ఓకే ప్రభాస్ గారు ఈ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. మనం ఈ కామెడీ జోన్ లో డార్లింగ్ చూసాం, అలాగే ఇప్పుడు మెగాస్టార్ గారు చూసుకుంటే పాత సినిమాల్లో చూసాం. ఈ రెండు జోన్లు కంబ్యాక్ ఇచ్చినట్టు అనుకోవాలి మనం.
ఇంకో పక్క విజయ్ సినిమా కూడా వస్తుంది కదా, మరి అది కూడా కాంపిటీషన్ ఎక్కువైపోద్దేమో.
అవునవునవునవును కాంపిటీషన్ అంటే కాకపోతే ఏంటంటే అంటే మనకి సినిమా వాళ్ళకి చెప్పేది పెద్దోళ్ళం కాదు ఇది మాట. కాకపోతే అంటే ఒక ఏడు సినిమాలు ఉన్నాయి, అంటే మనం మూడు సినిమాల నుంచి డిస్కస్ చేస్తున్నాం. కాకపోతే ఏడు సినిమాలు అంట. ఆ సినిమాలు ఏడు సినిమాలు తీసుకొచ్చి జనాల మీద రుద్దే బదులు, రుద్దడం అంటే ఆ ఇరుకు సందుల్లో సంక్రాంతి సందులు ఇరికిచ్చే బదులు ఆ ఏడు సినిమాలు సినీ ప్రేమికుడిగా నాకు గుర్తుపెట్టుకుంటే ఒక రెండు టైం పట్టింది, నేను ఇప్పటికీ చెప్పలేనేమో. అలాంటిది కామన్ ఆడియన్స్ గుర్తుపెట్టుకుంటే ఎలా అనుకుంటారు? అదే కాకుండా ఒక టూ అంటే రెండు సినిమాలు సంక్రాంతికి, దాని తర్వాత సంక్రాంతి అయిన తర్వాత టూ రెండు సినిమాలు, దాని తర్వాత అలా అలా రిలీజ్ చేస్తే మనకు ఓకే ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాం కదా, మన సినిమా ప్రేక్షకులకు వెళ్ళింది కదా అని చెప్పి. ఎందుకేమని చెప్తానంటే ఒక డైరెక్టర్ ఎంతగానో కష్టపడి ఉంటారు, ఆ రైటింగ్స్ స్క్రీన్ ప్లే మంచి తీసుకోవాలని చెప్పి. ఆ డైరెక్టర్ ఏమనుకుంటారు, నా సినిమా ఆడలేదు అని చెప్పి ఆయన బాధపడతాడు. ప్రొడ్యూసర్ ఇంత డబ్బులు ఖర్చు పెట్టానే నాకు ఆ డబ్బులు రిటర్న్ రాలేదని చెప్పి ఆయన బాధపడతాడు. హీరో నా సినిమాని ఒక మంచి సినిమాని ప్రేక్షకులకు పిలుచుకోలేకపోయారని చెప్పి ఆయన బాధపడతాడు. వీళ్ళందరూ బాధపడే విషయం లేదు, అందుకని చెప్పి మాట చెప్తాను అనమాట.
ఇప్పుడు మేజర్ కాంపిటీషన్ ఎవరి మీద ఎవరి మధ్యలో ఉంటుంది బ్రో? అంటే ఆ, ప్రభాస్, చిరంజీవి, విజయ్.
రాజసాబ్ మీద ఉంది భయ్యా, నేను ఆల్రెడీ విశ్లేషించాను అందరు, నేను రాజసాబ్ మీద ఉంది.
అది హిట్ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా సినిమా?
బ్లాక్ బస్టర్ హిట్ అంటే ఇంకా ఇవి చాలా ఉన్నాయి అనమాట. నేను చెప్పా కదా, ఇంకా గ్రోత్ చాలా ఉందన్నమాట. అంటే depend on screenplay, depend on writings. Story మంచిగుందంటే అంత మంచిగుంటది, హిట్ అవుతుంది మంచి సినిమా. ఆ సినిమా చూస్ చేసుకుంటారు జనాలు అంతే. You know already that.
Vijay cinema మీద ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా తెలుగు ఆడియన్స్ కంటే? అది భగవంత్ కేసరి రీమేక్ లా ఉంది కదా, దాని మీద ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయంటారు?
అవునవునవును, అది చెప్తాను కదా, ఏ సినిమా అయినా సరే తెలుగు ప్రేక్షకులు అయితే పిచ్చోళ్ళు, సినిమా పిచ్చోళ్ళు ఫస్ట్ థింగ్. అయితే ఏంటంటే ఏ సినిమా అయినా సరే మంచిగుందంటే సూపర్ డూపర్ హిట్ చేస్తారు. మీరు ఇప్పుడు చెప్పిన సినిమాలన్నీ ఏ సినిమా అయితే మంచిగుంటుందో కామన్ ఆడియన్స్ వెళ్ళి ఆ సినిమా చూస్ చేసుకుంటారు. మిగతా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ప్రభాస్ గారి ఫ్యాన్స్ ప్రభాస్ సినిమాని, దాని తర్వాత మెగాస్టార్ గారి ఫ్యాన్స్ మెగాస్టార్ గారిని అలా చూస్ చేసుకుంటారు.